చరిత్రను తిరిగేస్తే ఆ పుటల్లో కనిపించే ఓ గొప్ప తల్లి ఈమె. కొడుకుని వీరుణ్ణి చేసిన వీరమాత. తల్లి ఎలా ఉండాలి అన్నదానికి ఆమె ఒక నిర్వచనం. ఆమె మరెవరో కాదు, వీరమాత జీజాబాయి. ఆవిడే మహావీరుడు అయిన శివాజీని కన్న తల్లి. స్వరాజ్యం నా జన్మ హక్కు అని నినాదించడానికి ఎంతో మంది మహారాష్ట్రుల స్వేచ్ఛాకాంక్ష లోకానికి వెల్లడైంది. ఆ మట్టి మహిమ కాబోలు అక్కడ పుట్టిన జీజాబాయి 17వ శతాబ్దంలోనే ఆ నినాదాన్ని ఆచరించి చూపించారు. జీజాబాయి క్షత్రియ కులవతంసృష్టి రాజా శివ ఛత్రపతి శివాజీకి తల్లి అయినందుకు జనబాహుల్యంలో ప్రసిద్ధురాలై ఉండవచ్చు. గొప్ప మాతృమూర్తిగా, ఒక సామ్రాజ్యం కోసం ప్రణాళిక రచించిన రాజనీతిజ్ఞురాలుగా గౌరవం పొంది ఉండవచ్చు. నిజానికి ఆ కాలంలో పుట్టి ఆమె ఏర్పరచుకున్న స్వతంత్ర భావనలు, చూపిన సంస్కరణ భావాల వల్ల చరిత్రలో మరింత సమున్నత స్థానం ఆమెకి దక్కవలసి ఉందనిపిస్తుంది. ఆమె భర్తకు దూరంగా ఉండిపోయింది. తండ్రి లఖూజీ జాదవరావు సహా కుటుంబ సభ్యులంతా ఉరికంబం ఎక్కారు. పెద్ద కొడుకు యుద్ధంలో మరణించాడు. ఇదంతా ఒక సంక్షుభిత రాజకీయ వాతావరణ ఫలితం. ఐక్యత లోపించిన భారతీయ సమాజం మొఘలుల బారిన పడి ఎన్ని ఇక్కట్లు అనుభవించిందో చూడాలంటే జీజా కుటుంబ గాథతో తెలిసిపోతుంది. కడుపును పుట్టిన 8 మందిలో శివాజీ ఒక్కడే మిగిలిన ఆ సంక్షుభిత రాజకీయ పరిస్థితులకు ఎదురీది కొడుకుని విజేతగా నిలబెట్టిన జీజా ఒక అద్భుత అసాధారణ మహిళ. మహారాష్ట్రలోని బుల్దానా ప్రాంతంలో పుట్టిన జీజా వివాహ జీవితమే ఒక సంఘర్షణ మధ్య ఆరంభమైంది. బాల్యంలో ఒకసారి హోలీ పండుగ జరుగుతున్న సమయంలో ఒక బాలుడి మీద రంగునీళ్లు చిమ్మింది జీజాబాయి. ఆ బాలుడు కూడా తిరిగి చల్లాడు. అది చూసిన లఖూజీ ఈ ఇద్దరు మంచి జంట అవుతారని సరదాగా అన్నారు. ఆ బాలుడే షహాజీ భోంస్లే, మలోజీ అనే చిన్న ఉద్యోగి కుమారుడు. అది తెలిసి మలోజీని లఖూజీ అవమానించి పంపాడు. కానీ సహాజీ తరువాత బీజాపూర్ సుల్తాన్ సైన్యంలో ఉన్నత ఉద్యోగి అయ్యాక ప్రతీకారం కోసమే జీజాను వివాహం చేసుకోవడానికి అనేక ప్రయత్నాలు ఆరంభించాడు. ఆఖరికి నిజాం చేత చెప్పించి వివాహం చేసుకున్నాడు కూడా. ఈ సంస్థలోనే లఖూజీ పనిచేయటం వల్ల వాళ్ళు చెప్పింది వినవలసి వచ్చింది. మొఘలుల రాకతో పరిస్థితులు మారిపోయాయి. ఒప్పందం ప్రకారం సహాజీ కర్ణాటకకే పరిమితం అవ్వాల్సి వచ్చింది. వెంట పెద్ద కుమారుడు అయిన సంభాజీని కూడా తీసుకుని వెళ్లారు. ఆ తర్వాత అఫ్జల్ ఖాన్తో జరిగిన యుద్ధంలో సంభాజీ మరణించాడు. ఈయన గుర్తుగానే శివాజీ కుమారుడికి సంభాజీ అని పేరు కూడా పెట్టుకున్నారు. నిజాం మీద మొఘల్ దాడులతో లఖూజీ కుటుంబం తుడిచిపెట్టుకుపోయింది. సహాజీ కర్ణాటకలో తుకాబాయి అనే మహిళను వివాహమాడి జీజాను దాదాపు మర్చిపోయాడు. అప్పట్నుంచి జీజా పూనాలో ఉండిపోయింది. శివాజీ గర్భంలో ఉన్న సమయంలో ఆమెకి సకల సౌకర్యాలు కల్పించిన జీజా వాటిని నిరాకరించింది.
నేలపై పడుకునేది, కొండలు ఎక్కేది, నిరంతరం ఆయుధాలు ధరించి ఉండేది. ఇదంతా ఒక విశ్వాసానికి సంబంధించింది. ఇలా చేస్తే పుట్టే బిడ్డలు కష్టపడే తత్వంతో ధైర్యశాలురై ఉంటారని కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. అది విశ్వాసమే అయినప్పటికీ ఆమెకు పుట్టిన ఆఖరి బిడ్డ సాహసవంతుడే అయ్యాడు. ఒక పక్క కొడుకును అత్యంత క్రమశిక్షణతో యుద్ధ విద్యలతో పెంచుతూనే తన ఆధీనంలో భర్త ఉంచిన పూనా పరిపాలనలో కూడా పాలు పంచుకునేదామె. దాదాజీ కొండదేవ్ సహకరించేవాడు. అతడే శివాజీకి యుద్ధ విద్యలు నేర్పిన గురువు. మొఘలుల పాలన ఆరంభంలో చాలా అరాచకంగా ఉండేది. మహిళలను అవమానపరచటం, మత మార్పిడులు ఎక్కువగా ఉండేవి. వీటిని చూసి ఆమె తీవ్రంగా హెచ్చరించేది. మహిళలను రక్షించకుంటే జీవితాలు ఎందుకని ప్రశ్నించేది. అలాగే హిందూ మతంలోని బలం, బలహీనతలు తెలుసుకున్న మహిళ ఆమె. బలవంతపు మత మార్పిడికి గురైన బాలాజీ నింబాల్కర్ అనే సిపాయి తిరిగి హిందూ మతంలో చేరడానికి ముందుకు వచ్చాడు. అతనికి ఆ అవకాశం ఇమ్మని జీజా బ్రాహ్మణులను ఆదేశించారు. అఫ్జల్ ఖాన్ అపార సైన్యాన్ని ఎదిరించడానికి గెరిల్లా పద్ధతి ఉపయోగించమని శివాజీకి సలహా ఇచ్చింది కూడా జీజాయే. ఆ యుద్ధంలో ఎంతో చిన్న సంఖ్యలో ఉన్న శివాజీ సేన అఫ్జల్ ఖాన్ సేనను ఓడించింది. అయితే ఈమెను భర్త పోయిన తరువాత సహగమనం చేస్తానని పట్టుబడితే శివాజీయే దానిని నిరోధించారు. జూన్ 17, 1674న ఆమె కన్ను మూశారు. ఛత్రపతి శివాజీ పట్టాభిషేకం జరిగిన కొద్ది కాలానికి ఆమె తుదిశ్వాస విడవటం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.